హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఫంక్షన్ ఉంటే ఫంక్షన్కి అయితే వెళ్ళేసి వస్తున్నామండి. అమ్మ, ఇక్కడ కూర్చుంటా కొద్దిసేపు. రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారండి, ఏమి ఇచ్చారో చూద్దాము. అన్నం అయితే, వంటలు అయితే చికెను, పలావ్ అన్నము, దాల్చా, పెరుగు చట్నీ ఇవైతే చేశారు. బాగానే ఉండే వంటలన్నీ. అన్నం అయితే తినేసినాం. ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చిండ్రు. ఏమి ఇచ్చిండ్రో చూద్దాం. మా అమ్మ నేను ఇద్దరం పోయాం కదా, ఇద్దరికి ఇచ్చిండ్రు. చూద్దాం ఏమి ఇచ్చారు. టిఫిన్ క్యారేజ్ అయితే ఇచ్చారు. ఇట్లా టిఫిన్ అయితే ఇచ్చిండ్రు, రిటర్న్ గిఫ్ట్ అయితే లడ్డు, ఆకువక్క. ఓకేనా ఫ్రెండ్స్, ఇవైతే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఓకేనా, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఈరోజు సండే కాబట్టి ఈరోజు ఫంక్షన్ అయితే ఈరోజు అయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.